రాష్ట్ర వ్యాప్తంగా చేసే అనేక కార్యక్రమాల్లో భాగంగా పౌరులందరికీ కూడా ప్రతి నెల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రెండు రేషన్ షాపుల ద్వారా సరుకులు పంపిణీ కార్యక్రమం చేపడతానే ఉన్నాం. అందులో భాగంగా కొత్త టెక్నాలజీ తోటి Q R code based smart rice cards ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాం. ఇరవై ఐదో తారీఖున ఆగస్టులో ప్రారంభించిన ఈ కార్డు సర్వీసెస్ కోటి నలభై నాలుగు లక్షల అరవై ఆరు వేల మందికి ఉచితంగా సరఫరా చేసేటట్టు ఈ కార్యక్రమం ప్రారంభించాం. దీని నేపథ్యం, దీని వెనక రెండు విడతలుగా ప్రజలందరికీ కూడా ఈ కేవైసీ అంటే నో your కస్టమర్ది ఎక్కడైనా వాళ్ళ డేటాలో ఎక్కడైనా పొరపాటు ఉన్నా, కుటుంబ సభ్యులు మార్పులు, చేర్పులు, చేరికలు, చిరునామాలో మార్పులు, ఇటువంటివన్నీ పొందుపరచడానికి అనేక సార్లు అవకాశాలు కల్పించి భారతదేశంలోనే ninety six point five percent e K Y C చేసిన ఏకైక రాష్ట్రం andhrapradesh మనం రాగలిగాం. ఇందులో అద్భుతంగా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బంది సహకరించారు. అదేవిధంగా మా రేషన్ షాప్ డీలర్లు వాళ్ళ ఈ పాస్ మెషిన్ల ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రజలకి మరింత అందుబాటులో తీసుకురావడానికి సహకరించారు. ఈ కోటి నలభై నాలుగు లక్షల అరవై ఆరు వేల కార్డుల పంపిణీలో ఇప్పుడు వరకు ఎనభై శాతం పూర్తయినాయి.